శ్రీ రాజరాజేశ్వరి సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి జ్ఞానపీఠం సంఘం యొక్క పీఠాధిపతులు శ్రీ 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 రాజరాజేశ్వరానంద స్వామి వారు వారిని వేదిక మీదకి గౌరవంగా వారిని వేదిక ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాం. అలాగే శారదా న్యూస్ ఛానల్ వ్యవస్థాపకులు శ్రీ కురిసిపాటి శ్యామసుందర్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే సమరసత సేవా ఫౌండేషన్ మన సంగం మండల కన్వీనర్ శ్రీ ముప్పూరి శ్రీనివాసులు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. అలాగే మహిళా కన్వీనర్ కరేటి నారాయణమ్మ గారు సంఘ మండల కన్వీనర్ వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని మన సంఘం మండల సమరసత సేవా ఫౌండేషన్ కన్వీనర్ ముప్పూరి శ్రీనివాస గారిని నిర్వహించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.
అందరం కూడా మూడు సార్లు కళ్ళు మూసుకొని నడుము నిటారుగా పెట్టుకొని ఓంకారం చెప్పుకుందాం. ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరం మూడు సార్లు కలిసే ఓంకారం చెప్పుకుందాం. ఓ
ఓం శ్రీ కామాక్షి దేవి సమేత శ్రీ సంగమేశ్వర స్వామిని నమః. ఇక్కడ ప్రధాన అర్చకులు కృష్ణమూర్తి గారికి మరియు ఈ వేదికను అలంకరించినటువంటి ప్రణవ ప్రణవానందాత్మ ప్రణవాత్మానంద స్వామి వారు చాలా డెబ్బై ఏళ్ళు సంవత్సరాలు భగవద్గీతని అనర్గళంగా ప్రచారం చేస్తున్నారు రెండు రాష్ట్రాలలో. వారు ఇక్కడ రావటం మన అదృష్టం. అదేవిధంగా నారద టీవీ ఛానల్ పెట్టి శ్యామ్ సుందర్ రెడ్డి సారు వారు అద్భుతంగా ఉపన్యసించారు. అదేవిధంగా వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ మరియు మన గ్రామ పెద్దలు సంగమేశ్వర స్వామి సేవలో అందరూ సంగమిస్తూ మన ఈ యొక్క దేవాలయంలో ఇటీవల ఎన్నో కార్యక్రమాలు అద్భుతంగా జరుగుతున్నాయి. అయ్యప్ప స్వామి మందిరం నిర్మాణం అయింది. అయ్యప్ప భక్తులు భజనలు జరుగుతున్నాయి. ప్రతి నెలలో ఏదో ఒక ప్రోగ్రాం ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతుంది. మన గ్రామ పెద్దలు ఎలాంటి ఈర్ష్య ద్వేషాలు లేకుండా అందరూ కూడా ఈ గ్రామంలో కలిసికట్టుగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు, ఈ కార్యక్రమాన్ని కూడా వాళ్ళు ముందుండి మనల్ని నడిపించినందుకు అందరూ చప్పట్ల ద్వారా వాళ్ళకి మనం ఒక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. పేరు పేరున గ్రామ పెద్దలందరికీ ధన్యవాదాలు.
అదేవిధంగా కోలాటం ఇక్కడ వచ్చిన అందరూ కూడా ఈ యొక్క చెవుని పరమాత్మ వైపు పెట్టి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కోలాటం, భజన పెద్దలు, భజన బృందం నాయకులు అయితేమి అందరూ కూడా మీకు స్వాగతం, సుస్వాగతం. ఓం శ్రీ రాజరాజేశ్వరి దేవి దేవే నమః చెప్పండి. ఓం రాజరాజ దేవే నమః. ఓం కాశీ విశ్వేశ్వర స్వామినే నమః. శ్రీ వశిష్ఠ విశ్వామిత్ర వాల్మీకి వేదవ్యాస హయగ్రీవ అగస్త్య గౌడపాద గోవింద శంకర విద్యారణ్య వీరబ్రహ్మేంద్ర షిరిడి సాయినాథ చైతన్యానంద దత్తాత్రేయ స్వామినే నమః. ప్రహ్లాద నారద పరాశర పుండరీక వ్యాసాంబరీష శుకశౌనక పుణ్యవాస శ్రీ లక్ష్మీ నరసింహస్వామినే నమః. సీతారామాంజనేయ స్వామినే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మనం ఫస్ట్ తెలుపు కణము ఈశ్వరుడు, దాంట్లో నుంచి ఎరుపు కణము రక్త కణం ఉత్పత్తి ఉన్నాయి, ఉత్పత్తి దాంట్లో నుంచి ఉద్భవించింది. అంటే తెలుపు ఎరుపు కలిస్తే కాషాయం కలర్ వస్తుంది. అదే పరమాణు. సార్ చాలా చక్కగా చెప్పారు శ్యామసుందర్ రెడ్డి సారు, అద్భుతమైన విశ్లేషణ. అది చాలా హైయెస్ట్ ఫిలాసఫీ, సామాన్యులకు అర్థమయ్యేది కాదు. అదే రాజరాజేశ్వరి. ఆ సూర్యుడు ఎరుపు, చంద్రుడు తెలుపు. ఆ సూర్యుడు రా, చంద్రుడు మా, రామ. ఆ రామ అనేది ఉదయం పూట వస్తుంది అరుణకాంతి. రాత్రి అంతా చంద్రుడు, ఉదయం సూర్యుడు, ఇద్దరు కలిస్తే అరుణకాంతే రాజరాజేశ్వరి. బాహ్యంగా కనిపిస్తుంది ఉదయం సాయంత్రం అరుణకాంతి. బ్రహ్మతత్వం ఉదయం, సాయంత్రం లయతత్వం ఈశ్వరుడు. ఇప్పుడు మొత్తం మీద శివపార్వతులు అవ్యక్తంగా కంటికి కనపడకుండా చిన్న పరమాణు ఎంట్రుకలో వెయ్యే వంతు ఒక అరు అణు జ్యోతులుగా విశ్వమంతా వ్యాపించున్నారు. వాళ్ళే జలంతో కలిసి బీజంగా మారారు. అంటే ఎనభై నాలుగు లక్షల జీవరాశులు. మనమంతా శివపార్వతుల స్వరూపమే. మన తల్ల ఈశ్వరుడు ఉన్నాడు, ఎన్నుకోస కొసన పార్వతీదేవి ఉంది, కుండలిని శక్తి. స్వయంగా మనం శివపార్వతులు అందరం కూడా తేడా ఏం లేదు. ఆ విగ్రహంలో ఏ దేవత ఉన్నాడో మనలో కూడా అదే దేవతలు ఉన్నారు. అయితే వాళ్ళు బ్రహ్మాండ దేవతలు. ఒక పరమాణు ఎంట్రుకలో వేయే వంతు తెలుపు కణం ఎరుపు కణం విడిపోయి ఆ ఎరుపు కణం పంచభూతాలకు ఏర్పడింది. ఈ భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశం.
ఆ ఓజోన్ పొర అవతల అంటే ఆకాశానికి అవతల పరమేశ్వరుడు ఉన్నాడు, తెలుపు కలర్లో. మనలో అణువణున పార్వతీ పరమేశ్వరులు ఉన్నారు. అయితే ఆ పార్వతీ పరమేశ్వరులు తల్లి తండ్రి రూపంలో జీవకణాలుగా మారారు. ఆ జీవకణాలు గర్భంలో పోయి ఏకమైతే కాషాయం కలరు రాజరాజేశ్వరి తత్వం ఏర్పడింది. గర్భంలో ఆ ఒక్క కణం, శివ తల్లిదండ్రులు రెండు కణాలే మన ఆత్మ. అదే కాషాయం కలరు, అదే నువ్వు. ఈ శరీరానికి తొమ్మిది నెలల్లో అనేక కోటాను కోట్లు, లక్ష కోట్యాండ నాయక, లక్షల కోట్ల కణాలు ఏర్పడి శరీరం. అయితే వాళ్ళంతా ఎవరంటే పౌరులే. శరీరంలో ఉండే కోట్ల కణాలన్నీ పౌరులు. నీ తల్లిదండ్రులు రెండు కణాలు ఆత్మలో పోయిందే నువ్వు, నీ ఆత్మ, వాళ్ళే పార్వతీ పరమేశ్వరులు. బీజంలో బిందువు ఉంది. బీజం అంటే జలం, జలంలో బిందువు ఉంటుంది, బిందువులో బీజం ఉండదు. అందువల్ల మీరు దేవుడిని ఎతకవాలి ఎక్కడ? నీ ఆత్మే దేవుడు. గర్భంలో ఉన్నంతసేపు శివపార్వతులు ఒకటిగా ఉన్నారు. గర్భం నుంచి బయటకు వస్తానే శ్వాస మొదలవుతానే అమ్మవారు ఎన్ను పోసు కొసకెళ్ళిపోయింది. ఆమె అక్కడికి పోతేనే చెవులు వినపడుతుంది, కళ్ళు తెరస్తూ మాట్లాడుతూ కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు వచ్చాయి. మళ్ళీ నువ్వు ధ్యానం చేస్తే మళ్ళీ పరబ్రహ్మ అయిపోతావు. నువ్వు ధ్యానం చేయకపోతే జీవుడు, ధ్యానం చేస్తే ప్రాణాయామం చేస్తే దేవుడు. ఏదో ఒక ముక్కులో స్వరం ఆడుతుంది. ఆ సూర్యచంద్రులు, పంచభూతాలు, నవగ్రహాలు, త్రిమూర్తులు, శివపార్వతులు మనలోనే ఉన్నారు. ఎందుకంటే నమూనా పెద్ద పంచభూతాన్ని ప్రెస్ కంప్రెస్ చేసే ఈ చిన్న శరీరాలు ఏర్పడినాయి. చెట్టుకి రెండు బీజాలు ఒకటే, శివపార్వతులు ఉంటారు ప్రతి బీజంలో. చెట్లకి రెండు విత్తనాలు ఒకే దాంట్లో ఉంటుంది. విత్తనంలో రెండు ఒప్పులు ఉంటాయి చెట్టుకి, అది అక్కడే పడుతుంది, వాటర్ తగిలితే మొలకెత్తుతుంది. అట్లే ఈ శరీరంలో ప్రధానమంత్రి ఒక్కరే, పౌరులందరూ మనం నూట ముప్పై నాలుగు కోట్ల మంది ఉన్నాం. ప్రధానమంత్రి ఏం చెప్తే మనం అది వినాలి. అట్లే మన ఆత్మ అనే ఒక శివపార్వతుల ఒక ఎంటుకలో వెయ్యేంత కణము ఇక్కడ బ్రహ్మరంధ్రంలో ఉంటుంది. అది ఏం చెబితే ఈ శరీరం ఆ విధంగా మసులుకుంటుంది, లోపల ఉండే కణాలన్నీ. అయితే ఇప్పుడు రెండు స్వరాలు వేరువేరుగా ఆడుతున్నాయి. రెండున్నర గంట రెండున్నర గంట, చంద్రస్వరం రెండున్నర, సూర్యస్వరం. చంద్రస్వరం జీవుడు లక్ష్మీనారాయణుడు, సూర్యస్వరం దేవుడు ఈశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు హరిహరులు. అంటే నీ ముక్కులోనే ఉండే సూర్యచంద్రులే నిన్ను నడిపిస్తున్నారు. ఇది విడివిడిగా ఆడినందువల్ల నువ్వు జీవుడుగా దేవుణ్ణి ఎత్తుక్కుంటున్నావు.
చంద్రస్వరం రెండున్నర, సూర్యస్వరం రెండున్నర గంట ఆడుతున్నాయి కాబట్టి నువ్వు దేవుణ్ణి ఎదుర్కొంటున్నావు, జీవుడు నువ్వు. రెండో స్వరాలు ఆడిస్తే నువ్వు దేవుడు అవుతావు. ఎందుకంటే ఇది తెలుపు ఎరుపు ఈ రెండు కలిస్తే లోపల నువ్వు కలిపితే ఏ చక్రాలైనా తొమ్మిది చక్రాలు ఉంటాయి మన లోపల. షట్చక్రాలు అంటారు, ఏడు కొండలు అంటారు, బయట శ్రీచక్రం అంటారు. అదే మన లోపల తొమ్మిది చక్రాలు ఉన్నాయి. ఈ రెండు స్వరాలను నువ్వు ఏ చక్రంలో కలిపినా అరుణ కాంతి వస్తుంది, నువ్వు రాజరాజేశ్వరి దేవి అయిపోతావు. పైసా ఖర్చు లేదు, రూపాయి ఖర్చు లేదు, దీపం బళ్ళ ఒత్తి బళ్ళ. రెండు స్వరాలు నువ్వు ఏ చక్రంలో కలిపితే తొమ్మిది చక్రాల మీద ప్రాణాయామం నేర్పిస్తున్నాం. నువ్వు రాజరాజేశ్వరి, నువ్వు దేవుడయ్యే విద్య ఏంటంటే శ్వాసను పట్టుకుంటేనే. మన పూర్వీకులందరూ త్రిశూలం త్రిశూలం ఉంది, పైకి పట్టుకుంటే పరబ్రహ్మకి రెండు స్వరాలు పైకి ఆడిస్తుంది యోగి. కుక్క రెండు శ్వాసలు ఆడిస్తుంది, నాగుపాము రెండు ఆడిస్తుంది, కోడి రెండు ఆడిస్తుంది, పంది రెండు ఆడిస్తుంది, యోగి రెండు ఆడిస్తాడు స్వరాలు. జంటనాదములు ఊది ఊది చందమామ, పుట్టలోనే పామును మెల్లగా పిగలించవలే చందమామ. జంటనాదాలు ఊది ఊది అంటే రెండు సమస్వరం చేస్తే నువ్వు దేవుడు అవుతావు. ఎట్లా? ఈ తెలుపు ఎరుపు గంగా యమున ఈ రెండింటిని ఆజ్ఞాచక్రంలో కలపచ్చు, మూలాధారంలో కలపచ్చు. అందువల్ల మనం దేవుడు అయ్యేదానికి సులభంగా ప్రాణాయామం చేసినా, కళ్ళు మూసుకొని ఆజ్ఞాచక్రంలో ధ్యానం చేసినా నువ్వు దేవుడు అవుతావు. అది సూక్ష్మంలో మోక్షం. అయితే ఇదంతా ఎందుకు పెట్టుకోవాలంటే అందరి కోసం. అందరికీ ఆ స్థితి రాదు కదా, అందరూ ఆ స్థితికి రాదు. అయితే మూడు పాయింట్లు మనం చెప్పుకుంటాం. ఆర్తుడు, భక్తుడు, దేవుడు. శివపార్వతులు కృతయుగంలో, త్రేతాయుగంలో రాముడు సీత పరిపాలన చేశారు. ద్వాపరంలో కృష్ణుడు పాండవులతో పరిపాలన చేశారు. యుగాలు మారే కొంది మనం అజ్ఞానం పెరుగుతూ ఉంది, లౌకికం ఆధునిక జీవన విధానంలో పోతా ఉన్నాం. ఇప్పుడు మనం ఒక యయాతి అనేటటువంటి రామభక్తుడిని ఎవరు కాపాడారు? ఆంజనేయుల స్వామి కాపాడారు. భగవంతుడితో యుద్ధం చేశాడు ధర్మం కోసం. ఒక రామభక్తుడిని రాముడే ఉరి శిక్ష వేస్తే దీనికి ఇంకా రక్షణ ఎవరు భారతదేశంలో? అందుకని ఆంజనేయులు నారదులు చెప్పినటువంటి విషయం. నారదుడంటే దైవాంశ సంభూతుడు, ధర్మాన్ని కోసం ప్రతిష్ఠింపజేసేవాడు నారదుడు. దైవరక్షణ కోసం మూడు లోకాలు తిరుగుతుంటాడు.
ఆయన చెప్పిన మాట ప్రకారం ఆంజనేయులు రాముడితో యుద్ధం చేశాడు, యయాతిని రక్షించాడు. అయితే రాముడు గొప్పోడు, దేవుడు, పరబ్రహ్మ రాముడు అంటే శ్వాస మనసుని జయించినోడు, విశ్వామిత్రుడి యొక్క శిష్యుడు. ఆయన ఆ రహస్యమైన విద్య ఉంది, ధనుర్విద్య అంటారు దాన్ని. ఆర్తుడు యయాతి, భక్తుడు ఆంజనేయులు, భగవంతుడు రాముడు. ఎప్పుడైనా కష్టాల్లో ఉండేవాళ్ళు ఒక భక్తుడిని ఆశ్రయిస్తే ఆ భక్తుడు భగవంతుడితో గట్టిగా మొరపెట్టుకొని మన సమస్యను తీరుస్తాడు. అందుకని గురువులుని ఆశ్రయించాలా, గురువుల్ని ఆశ్రయించాలా. గురువుల్ని ఆశ్రయిస్తే ఆత్మజ్ఞానం బోధ చేస్తారు, ధ్యానం నేర్పిస్తారు, ప్రాణాయామం నేర్పిస్తారు. మంత్రంలో చాలా గొప్పతనం ఉంది. రామ రామ అంటే రా అంటే అగ్ని, మా అంటే జలం, ఈ రెండు కలిస్తే అరుణకాంతి వస్తుంది. నోటితో చెప్పిన ఆ వైబ్రేషన్ వస్తుంది. ఇక్కడ గుళ్ళో రామ రామ అన్న అరుణకాంతి వచ్చేస్తుంది, అంతా గ్రామం అంతా వ్యాప్తి చెందుతుంది. రామ భజనకు అంత శక్తి ఉంది. గయుడు విమానంలో పోతూ ఒక్కాకు ఊస్తాడు. అది కృష్ణుడు సూర్యుడికి ఆర్ఘ్యం ఇస్తూ దోశలు బట్టి ఆర్ఘ్యం ఇస్తుంటే ఆయన చేతులు పడుతుంది. అతన్ని సంహరిస్తానని శబ్దం చేస్తాడు కృష్ణుడు. అతన్ని ఎవరిని ఆశ్రయిస్తాడు? అర్జునుడిని ఆశ్రయిస్తాడు గయుడు. గయుడిని ఎవరు కాపాడారు? అర్జునుడు. మరి ఆయన ఆంజనేయుడికి రాముడు ఎంత దేవుడు, మరి అర్జునుడికి కృష్ణుడు అంత దేవుడు. మరి ధర్మం కోసం ఇప్పుడు శ్యామసుందర్ రెడ్డి సార్ చెప్పారు, ఈ భారతదేశంలో ధర్మం కోసమే నడుస్తుంది, ధర్మమే దైవం, ధర్మమే దైవం, ధర్మ అధర్మం దైవం కాదు, రాక్షసత్వం. అందువల్ల ఆ ఆ గయుణ్ణి అర్జునుడు కాపాడుతాడు, కృష్ణుడు వదిలేస్తాడు ఆ గయుణ్ణి. ఎందువల్ల అంటే భగవంతుడికి తన శిష్యుణ్ణి తన భక్తుణ్ణి గెలిపించుకునేదే ఇష్టం భగవంతుడికి. అందువల్ల ఆయన అర్జునుడి కోరికని మన్నించారు. ఈ విధంగా మీరు తీసుకుంటే కృతయుగంలో త్రేతాయుగంలో దేవతలు రాక్షసుల మధ్య యుద్ధం జరిగింది. ఎప్పుడు దేవతలే గెలుస్తూ ఉంటారు. తాత్కాలికంగా రాక్షసులు విజృంభించిన లాస్ట్కి విజయం. ఈ భారతదేశాన్ని అనేక సార్లు ఇతర దేశస్తులు వచ్చి మన మతాన్ని దెబ్బతీయాలని చూసినా లాస్ట్కి మన మతం చెక్కు చెదరకుండా ఇంకా కొన్ని రెట్లు ఆత్మజ్ఞానం పొందుతూ దేవాలయాలు ఎలస్తున్నాయి గ్రామ గ్రామాన. శివపార్వతులు ధర్మంకే సపోర్ట్ చేస్తారు ఎప్పుడైనా. ధర్మం ఎటుంటే అటు. కౌరవులు ఎందుకు ఓడిపోయారు? అధర్మం పక్క ఉన్నారు ఓడిపోయారు. పాండవులు కృష్ణుడు పక్క ఉన్నారు, దేవుడి పక్క గెలిచారు. అందువల్ల భగవంతుడిని ఎవరు నమ్ముకుంటారో మీరు కళ్ళు మూసుకొని ఎక్కడెక్కడ కూర్చొని చెప్పుకోవచ్చు దేవుడికి శివపార్వతులతో. ప్రతిరోజు మాట్లాడాలి శివపార్వతులతో. మీ ఇంట్లోనే మీరు ఎక్కడ కూర్చొని కళ్ళు మూసుకుంటే నీ ఆత్మే శివపార్వతులు. మీరు ఎక్కడికక్కడ ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం శివపార్వతులతో మాట్లాడాలి మీ సమస్యలు. మీరు చుట్టాలకి బంధువులకి చెప్పుకుంటే ఎవరు వినరు, ఎవరు న్యాయం చేయరు. నువ్వు కళ్ళు మూసుకోవడం, నీ సమస్యని మూడు పూట్ల శివపార్వతులు చెప్పుకుంటే వాళ్ళు ఏదో ఒక రూపంలో నీకు సహాయం చేస్తారు. ఒక్కసారి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఈ యొక్క సమరసత జిల్లా కన్వీనర్ శ్రీనివాసుల గారికి చప్పట్లతో మనం అభినందనలు తెలియజేస్తాం. ఓం శాంతి, ఓం శాంతి, ఓం శాంతి.